అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి December monthly over view reading అనమాట. సో చూద్దాం మరి ఈ డిసెంబర్ మంత్లో మీరు మీ లైఫ్లో ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు యూనివర్స్ నుంచి, ఇంకా ఏదైనా ఆబ్స్టికల్ ఉంటే ఏంటది, ఇంకా మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అన్నది చెక్ చేద్దాము. Okay, so let's get started. And మీకు అందరికీ ఆల్రెడీ తెలిసిందే, నేను మంత్లీ ఓవర్వ్యూ చేసినప్పుడు మనం ఏదైతే జోడియాక్ సీజన్లో ఉన్నామో దానికి సంబంధించి 1 or 2 minutes మాట్లాడతాను. సో మనకు కొంచెం హెల్ప్ అవుతుంది ఆ సీజన్లో మనము ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి, రైట్? సో మనము ఇప్పుడు వచ్చేసి ఉన్నది సాజిటేరియస్ సీజన్లో, అంటే ధనుస్సు రాశి సీజన్లో ఉన్నామన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ సీజన్లో బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ very very happy birthday. And Sagittarius season గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో సాజిటేరియస్ ధనుస్సు రాశి అనమాట. ధనుస్సు రాశి వచ్చేసి ఫైర్ సైన్. మనకు ప్రతి జొడియాక్లో ఫైర్, వాటర్, ఎర్త్ సైన్స్ ఇంకా ఎయిర్ సైన్స్గా స్ప్లిట్ చేసింది, రైట్? అందులో సాజిటేరియస్ వచ్చేసి ఫైర్ సైన్, మిగతా ఫైర్ సైన్ వచ్చేసి లియో, ఇంకా మనకు ఏరిస్ వస్తుంది అనమాట. అంటే సింహరాశి ఇంకా మేషరాశి, అవి రెండు కూడా ఫైర్ సైన్స్. అయితే ప్రతి ఒక్క సైన్స్కి వాళ్ళ వాళ్ళ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఓకే, సో ఈ సైన్స్లో అన్ని 12 జోడియాక్స్లో కొన్ని సైన్స్ వచ్చేసి ఫన్ లవింగ్, ఎంటర్టైనింగ్గా, కొంతమంది వచ్చేసి చాలా సీరియస్గా ఉండడము, వర్క్ ఓరియంటెడ్, కెరియర్, ఇలాంటిదంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, రైట్? ఎమోషనల్, స్టెబిలిటీ, ప్రాక్టికల్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క సైన్స్ స్ప్లిట్ చేసి పెట్టింది. సో మనం సాజిటేరియస్కి వచ్చేసరికి ఏంటి, సాజిటేరియస్ సైన్ వచ్చేసి ఫన్ లవింగ్ దాంట్లో వన్ సైన్ అని చెప్పొచ్చు. సో మనము ఇప్పుడు ఈ టైంలో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే, అయితే ఈ సాజిటేరియస్ వచ్చేసి ఏంటి అని అంటే వీళ్ళు చాలా స్ట్రాంగ్ ఆప్టిమిస్టిక్ సైన్ అని చెప్పొచ్చు, క్యూరియస్, అడ్వెంచరస్, ఇంకా risk takers, friendly, open minded, playful, ambitious signs అనమాట వీళ్ళంతా వచ్చేసి సాజిటేరియస్ వచ్చేసి. సో కాబట్టి ఈ టైంలో ఇక్కడ ఏంటి అని అంటే ఇది కూడా fire sign, right? Action taking అనమాట. మనము ఇక్కడ మనం వాటర్ సైన్ ఇంకా ఎర్త్ సైన్లో వచ్చినప్పుడు ఏంటంటే ప్రాక్టికాలిటీకి సంబంధించి, లేకపోతే ఎమోషన్స్కి సంబంధించి చాలా లైక్ కకున్లో ఉన్నట్లు ట్రాన్స్ఫర్మేషన్ సైలెంట్గా జరుగుతూ ఉండడము, సంథింగ్ ఏదో ఇలా ఇలా వెళ్తూ ఉంటుంది. బట్ ఈ ఫైర్ సైన్స్కి వచ్చేసరికి మనం యాక్షన్ తీసుకోవడం అనమాట. ఏమైతే చేయాలి లైఫ్లో అనుకుంటున్నామో వెంటనే దీన్ని 3Dలో, అంటే ఇక్కడ మన ఫిజికల్ వరల్డ్లో చేసి చూపించేది ఈ యాక్షన్ ఓరియంటెడ్ సైన్స్, ఈ ఫైర్ సైన్స్ ఇంకా ఎయిర్ సైన్స్లో మనము నోటీస్ చేస్తామన్నమాట. కానీ ప్రతి ఒక్క సైన్కి డిఫరెంట్ డిఫరెంట్గా అప్రోచ్ ఉంటుంది, రైట్? ఇప్పుడు మనము లియో లేకపోతే ఇంకా ఏరీస్ తీసుకున్నాం అనుకోండి, ఈ ఫైర్ సైన్స్లోనే వాళ్ళు కొంచెం సీరియస్నెస్లో, కొంచెం పవర్ఫుల్ టైప్లో, కొంచెము అంటే strict kind of fatherly figure ఉంటుంది చూడండి, ఆ టైప్లో వాళ్ళ యాక్షన్ ఓరియంటెడ్ అని చెప్పొచ్చు అనమాట. వేరేజ్ మనం సాజిటేరియస్కి వచ్చేసరికి యాక్షన్ ఓరియంటెడే, బట్ ఇక్కడ ఏంటి అంటే చాలా ప్లేఫుల్గా, జాయస్గా ఎంజాయ్ చేస్తూ యాక్షన్ తీసుకోవడం అన్నది మనము ఈ టైంలో చూస్తామన్నమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటి ఈ సీజన్లో మీరు ఏం చేయొచ్చు, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే ఈ టైంలో గోల్స్ మీరు చాలా చాలా స్ట్రాంగ్గా పెట్టుకోండి. ఏంటి మీ గోల్స్, ఏం రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాసి ఒక ప్లాన్ లాగా, రైట్, ఆర్గనైజ్ ప్లాన్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత యాక్షన్ ఏంటి అని అంటే మీకు తెలియకుండానే ఆటోమేటిక్లీ వెళ్ళిపోతుంది, మీరు నోటీస్ చేయొచ్చు అది. సో ఈ అంబిషన్స్, ఈ గోల్స్ ఏదైనా ఉన్నా సరే ఎలా యాక్షన్ తీసుకోవాలంటే ఒక ఫన్ టైప్ అనమాట, ఒక అడ్వెంచరస్ టైప్ అనమాట. ఓ ఇది నేను చేయాలనుకుంటున్నాను, సో చూద్దాము, ఆట ఆడుతున్నట్లు, రైట్, ప్లేఫుల్ టైప్లో ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నట్లు చేసుకుంటూ వెళ్ళిపోవడము ఈ సీజన్ మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ స్పెషల్లీ ఈ సీజన్ వచ్చేసి మీకు గోల్స్కి, మీ కెరియర్ గోల్స్కి సంబంధించి, మీరు ఫినాన్షియల్స్కి సంబంధించి, ప్యాషన్కి సంబంధించి ఏదైనా ఉంది, ఏదైనా ప్లేసెస్కి వెళ్ళాలి, విజిట్ చేయాలి, ఇలాంటిదంతా ఉంటేను అంటే ఇంక లైఫ్ని ఎంజాయ్ చేయాలి, ట్రావెల్ చేయాలి, ఇంకా మనం అన్నీ కోరుకుంటూ ఉంటాం, రైట్. జనరల్లీ మనం డ్రీమ్ చేసేది ఉంటుంది, రైట్, అడ్వెంచరస్గా లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఒకే టైప్గా ఉండకుండా ఈ సీజన్ అలా చేయడానికి చాలా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు అనమాట. అంటే ఇంకా మీరు ఏది చేసినా సరే అది ఒక చిన్న గేమ్ లాగా హ్యాపీనెస్తో అల్లరల్లరి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. సో కాబట్టి యాక్షన్ తీసుకోండి. అది తీసుకున్న యాక్షన్ డెఫినెట్లీ మీరు ఎక్స్పెక్ట్ చేయకుండానే ఒక మంచి ప్లేఫుల్ వేలో వెళ్ళిపోతుంది అనమాట. Okay, so action time, but at the same time ఇది ఫన్ లవింగ్ యాక్షన్ టైం అని చెప్పి చెప్పొచ్చు ఈ టైంలో. ఓకే, స్పెషల్లీ కెరియర్కి దానికంతా సంబంధించి ఛాలెంజెస్ తీసుకోవాలనుకుంటే ఈ టైంలో ఛాలెంజెస్ తీసుకోండి. రిస్క్ తీసుకోవాలనుకున్న of course challenges risk same, right, తీసుకోవాలనుకుంటే ఈ టైంలో తీసుకోవచ్చు. ఎక్కడైనా విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు. మీలో ఎవరికైనా ఫ్రెండ్షిప్ చేయాలి కొత్త వాళ్ళతో, బట్ మీ మొహమాటం ఇలా ఇంట్రోవర్ట్ ఉండడం వల్ల మీరు అప్రోచ్ అవ్వట్లేదంటే ఫ్రెండ్షిప్స్ చేసుకోవడానికి కూడా ఇది చాలా మంచి టైం అని చెప్పొచ్చు. ఏదైనా తెలుసుకోవాలి అని అంటే క్యూరియాసిటీ ఉంటుంది, రైట్, ఇది ఎందుకు జరిగింది, ఏంటి ఇదంతా అని చెప్పేసి ఆ క్యూరియాసిటీకి సంబంధించి ఏదైనా తెలుసుకోవాలంటే కూడా ఇది చాలా మంచి టైం అని చెప్పొచ్చు అనమాట. రీడింగ్ అవ్వనివ్వండి, వేరే ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేయడం లాంటిది ఇదంతా మీకు ఈ సాజిటేరియస్ సీజన్లో హెల్ప్ అవుతుంది. మంచి గ్రోత్, మంచి ఇంట్రెస్టింగ్ టైంలో ఈ సీజన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, ఈ టైం వచ్చేసి మీరు బాధపడ్డము, లేకపోతే హార్ట్ బ్రేక్స్కి సంబంధించో, లేకపోతే ఏదో పర్సన్ రిలేటెడ్కి సంబంధించో లైక్ ఇలా స్టక్ అయిపోయి ఉండడానికి ఇది ఈ సీజన్ అయితే కాదు. ఇది ఫైర్ సీజన్. ఫైర్ అంటేనే బర్నింగ్, రైట్? లైక్ మూవ్ అవుతూనే ఉంటుంది. లైక్ బర్న్ అంటే ఇంకా అదొక టైప్ ఆఫ్ ప్యాషన్, లైక్ నేను చెయ్యాలి, ఇది నాకు చాలా ఇష్టము అన్న టైప్ ఆఫ్ సీజన్ అనమాట. సో ఈ సీజన్ మీరు డెఫినెట్లీ మీరు యూస్ చేసుకోండి, మీ గోల్స్ని రీచ్ అవ్వండి, ఆప్టిమిస్టిక్గా ఉండండి, ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో అవన్నీ రీచ్ అయిపోండి. ఓకే, సో ఎస్, అది వచ్చేసి సాజిటేరియస్ సీజన్కి సంబంధించి అనమాట. మనకి ఇది ఆల్మోస్ట్ మిడిల్ 23rd వరకు ఈ సీజన్ ఉంటుంది. సో అప్పటి వరకు మీరు దీన్ని యూస్ చేసుకోండి. మళ్ళీ ఎమోషనల్ సీజన్ వచ్చేసి మనకు పైసెస్లో వస్తుంది. సో మనకు టైం ఉంది కాబట్టి మీరు ఏమైతే చేయాలనుకుంటున్నారో ఈ టైంలో చేసేయచ్చు. ఓకే, సో ఇప్పుడు మరి చూద్దాము ఈ సీజన్లో, ఈ సాజిటేరియస్ సీజన్లో, ఈ ధనుసు రాశి సీజన్లో డిసెంబర్లో మీరేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి అని చెప్పేసి. ఓకే, సో నేనేమంటాను, ఎందుకు అది నేను ఎక్స్ప్లెయిన్ చేసింది అని అంటే ప్రతి ఒక్క సీజన్కి ప్రతి ఒక్క జోడియాకి ఇంపార్టెన్స్ ఉంటుంది. మనము ఆ విధంగా మనం తీసుకున్నామే అనుకోండి, లైక్ వర్క్ చేసామనుకోండి, ఈజీలీ అయిపోతుంది అనమాట. మనం రీచ్ అవ్వాల్సింది, మనం చేయాల్సిన పనులు అన్నీ ఫినిష్ అయిపోతుంది అనమాట. సో అందుకనే ఇది యాక్షన్ టైం కాబట్టి నేనైతే చాలా స్ట్రాంగ్గా చెప్తాను, ఎవరు అన్నెసరీ పెయిన్ఫుల్లో ఉండడము, అన్నెసరీ వేరే థింగ్స్ గురించి ఆలోచించుకుంటూ మంచి ఈ చాలా చాలా ఆప్టిమిస్టిక్ సీజన్, దీన్ని మాత్రం అస్సలు వేస్ట్ చేసుకోకండి. దానికి పాజ్ పెట్టేసి మీరు ఈ గ్రోత్ సైడ్ వెళ్తూ ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో మరి స్టార్ట్ చేసేద్దాము. I hope మీకు అది హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Universe, please show me what my collective is going to receive in the month of December in this Sagittarius season. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను అప్రోచ్ అవ్వండి. And one more thing, Sagittarius season నేను కూడా అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను ఆఫ్ కోర్స్. సో కాబట్టి ఏంటి అని అంటే పర్సనల్ రీడింగ్స్ నేను వీక్లీ 3 to 4 మాత్రమే తీసుకోగలుగుతాను, అంతకుమించి ఎక్కువ తీసుకోలేను. నాకు కూడా వర్క్ అనేది కొంచెం సీరియస్గా స్టార్ట్ అయింది, డిఫరెంట్ ప్లేసెస్కి అంతా వెళ్ళాల్సింది ఉందన్నమాట. సో కాబట్టి బుక్ చేసుకుంటే నేను మీకు ఎప్పుడు అనేది పంపించేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అక్కడ. అండ్ కాల్స్ అయితే ప్లీజ్ చేయకండి, నేను వర్క్లో ఉంటాను. ఎవరైతే మీకు తీసుకోవాలనుకుంటే personal reading please WhatsApp number ఉంది కింద, మీరు నాకు మెసేజ్ చేయండి. ఓకే, సో మరి చూద్దాము. ఓ చాలా మాట్లాడేశాను రైట్. <laughs> ఓకే, సో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు? Thinking energy, king of swords, ఏదైనా ట్రావెల్కి అది వెళ్ళాలంటే కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు మీరు ఈ టైంలో. యాక్చువల్లీ the lovers అంటే ఫ్రీగా మూవ్ అవుతారనమాట. అంటే ఇంకా ఈ టైంని మీరు మర్చిపోనంత బాగా గుర్తుపెట్టుకుంటారు. సాజిటేరియస్ సీజనే అందుకు బాగా లైఫ్ ఎంజాయ్ చేయాలి కంప్లీట్లీ అని అంటే ఇదే మీకు బెస్ట్ సీజన్. జెమినై సీజన్ కూడా, Sagittarius Gemini best compatibility. And Gemini అంటే ఇది రైట్, మిథున రాశి, ఆ సీజన్ కూడా దీనికి చాలా బెస్ట్ అనమాట. Two of wands. ఇది ఓవర్ వ్యూ. సో నేను మీకు తెలిసిందే ఎనర్జీ చెకింగ్ చేస్తూ ఉంటాను ఎవ్రీ 2 to 3 డేస్కి, రైట్? సో అందులో కొంచెం డీటెయిల్గా వెళ్తాము. Seven of Cups, Strength, one more universe, Six of Wands. Bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. సో మీరు ఈ డిసెంబర్ మంత్లో ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఏంటి అని అంటే, ఏదైతే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారో, స్టక్ అయిపోయి ఉండడము, ఎమోషనల్ స్టక్ అయిపోయి ఉండడము, ఓవర్ థింక్ చేస్తూ ఉండడము. ఇంకోటి ఏంటి అని అంటే చాలామందికి ఈ టైం వరకు మీరు, నాకు తెలిసి కొంతమందికి స్కార్పియో సీజన్లో స్టార్ట్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వర్గో సీజన్లో స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. ఓకే, సో స్టక్ అయిపోయి ఉండడము, ఎమోషనల్ డ్రైన్ అవ్వడము. సో ఎంతవరకు అని అంటే మిమ్మల్ని మీరు లూజ్ చేసుకోవడము, అసలు మీరు మీరేనా అని చెప్పేంత డిఫరెన్స్ వచ్చిండొచ్చు, అంటే కొంచెం బాధపడి. సో కాబట్టి ఈ టైంలో ఏంటి మీకు డిసెంబర్ టైంలో అంటే మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావడము, ఫైనలీ రియలైజ్ అవ్వడం అనమాట. ఎందుకు మీరు మీ టైంని వేస్ట్ చేస్తున్నారు, ఎందుకు మీరు స్టక్ అయిపోయి ఉన్నారు, ఇది మీ రియల్ సెల్ఫ్ కాదు, మీరు డిఫరెంట్ పర్సన్ అని చెప్పేసి రియలైజేషన్కి వచ్చేసి ఫస్ట్ మీరు ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటకు వస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఈ ఎమోషనల్ సిచ్యువేషన్స్ నుంచి డిస్టర్బ్ చేసే దాని నుంచి బయటకు వచ్చేసి మీ ఓన్ సెల్ఫ్ ఏదైతే ఉందో దాన్ని మీరు చూడడము, మీ మిర్రర్ మీ అంటే మిర్రర్లో ఇప్పుడు చూసినప్పుడు మీ ఓన్ రిఫ్లెక్షన్ ఇది నేను, నా నిజమైన క్యారెక్టరిస్టిక్స్ వచ్చేసి ఇది అని చెప్పేసి అర్థం చేసుకోవడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. So definitely eight of swords energy నుంచి మీరు ఈ మంత్లో బయటకు వస్తున్నారు. ఓకే, అండ్ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్తో ఇక్కడ ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్గా ఒకటి లైఫ్ని కంట్రోల్ తీసుకోవడం అన్నది చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అవ్వడము, ఎవరైనా ఏదైనా మీకు అప్రోచ్ అయినా సరే, లేకపోతే మీరు ఎవరినైనా అప్రోచ్ అవుతున్నా కమ్యూనికేషన్కి సంబంధించి ఇలా ఏదైనా ఉన్నా డైరెక్ట్లీ స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. అంటే ఏమంటారు, ఎంటర్టైన్ ఏదైనా ఇన్ అండ్ అవుట్ సిచ్యువేషన్ ఉండడము, ఏదైనా క్లియర్గా ఆన్సర్ ఇవ్వకపోవడం ఏదైనా పర్సన్ ఏదైనా సిచ్యువేషన్లో, అలాంటి దాన్ని మీరు ఎంటర్టైన్ చేయట్లేదు అనమాట ఈ టైంలో. ఏంటి అని అంటే నా టైం చాలా వాల్యుబుల్, నా లైఫ్ చాలా ఇంపార్టెంట్, కాబట్టి స్ట్రైట్గా ఆన్సర్ ఇచ్చేసేయడము, స్ట్రైట్గా ట్రూత్ మెయింటైన్ చేయడము మీకు అది అంటే ఇప్పుడు ఏంటి అని అంటే నాకు ఆ వర్డ్ రావట్లేదు ఏం చెప్పేది.
అంటే సరేలే ఇంకో ఛాన్స్ ఇచ్చి చూద్దాము, సరేలే ఈ పర్సన్, అలాంటి ఎనర్జీ లేదనమాట. ఇప్పుడు ఏంటి అని అంటే ఓకే నా లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏంటి ఇప్పుడు సిచ్యువేషన్ అని చెప్పేసి అలాంటి దానికి వస్తున్నాను అనమాట. అంటే స్ట్రైట్గా ట్రూత్గా మాట్లాడడం, స్ట్రైట్గా క్లియర్గా మాట్లాడడం అనేది చూపిస్తుంది. ఈవెన్ ఒకవేళ ఎవరి నుంచైనా కమ్యూనికేషన్ వచ్చినా మీరు కమ్యూనికేట్ చేసినా ఇదే అనమాట. అండ్ ఇది ఇంకోటి action oriented, right? King of swords energy. ఏదైనా మీకు నచ్చినా ఏదైనా చేయాలనుకున్నా స్ట్రైట్గా మీరు స్టెప్ తీసుకుంటున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఈ స్ట్రైట్ ఫార్వర్డ్ స్టెప్ కూడా ఏంటి అని అంటే ఏదో మీరు కన్ఫ్యూజన్లోనో లేకపోతే క్లారిటీ లేకుండానో తీసుకోవడం అనేది అయితే లేదు. మీరు అలాంటి కన్ఫ్యూజన్ నుంచి బయటికి వచ్చేసి క్లారిటీతో డెసిషన్ అనేది తీసుకున్నట్లు చూపిస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ని కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ కట్ చేస్తున్నట్లు చూపిస్తుంది. అంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్, బాధపడుతూ ఉండడం అన్నెసరీగా, లేకపోతే ఇంకొక ఛాన్స్ వేరే వాళ్ళకి ఇద్దామా, లేకపోతే మీరు ఈ పర్సన్ ఈ సిచ్యువేషన్ చూస్ చేసుకోవాలా, ఈ సిచ్యువేషన్ చూస్ చేసుకోవాలా, ఇది నాకు కరెక్టా, ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉండడం, రైట్? సో అలాంటి కన్ఫ్యూజన్స్ నుంచి లైక్ కట్ అయిపోయి straight forward answer side move అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే స్పెషల్లీ సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీకు తొందరలో చాలా చాలా ఆపర్చునిటీస్, చాలా చాలా ఆప్షన్స్ మీ ముందుకు రాబోతున్నాయి. గోల్స్, డ్రీమ్స్, మీకు మీలో ఏదైనా టాలెంట్స్ ఉంటేనో ఇలాంటివి ఏదైనా ఉంటే ఇవన్నీ ఓపెన్ అప్ అవుతుంది అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు ఇప్పటి వరకు ఏదైనా క్వశ్చన్ మార్క్లో ఉన్నారు, నాకేం తెలియదు, నేనేం చేయాలో అర్థం అవ్వట్లేదు అని అంటే ఈ డిసెంబర్ మంత్లో ఈ సాజిటేరియస్ సీజన్లో మీకు ఇవన్నీ తెలియబోతున్నాయి, ఇవన్నీ ఓపెన్ అప్ అవుతుంది. అందుకనే ఆప్టిమిస్టిక్ సీజన్, రైట్? అంటే ఏదైనా వస్తున్నా సరే ఇన్వైట్ చేయడం అనమాట. సో చూద్దాము దీంతో నాకు ఏం హెల్ప్ అవుతుందో అని చెప్పేసి దాన్ని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయడం అనమాట. ఓకే, సో కాబట్టి ఈ రీడింగ్కి మీరు కింద కంపల్సరీ అఫర్మ్ చేయండి, I invite the new changes. Okay, I invite the new opportunities, బాగుంటుంది రైట్? న్యూ ఆపర్చునిటీస్, ఎందుకంటే న్యూ ఆపర్చునిటీసే మీకు వస్తుంది ఇప్పుడు మీ లైఫ్లో డిసెంబర్ మంత్లో. సో కాబట్టి కింద అందరు బిలీవ్ చేసి స్ట్రాంగ్గా అఫర్మ్ చేయండి, I invite new opportunities. Okay, so కొత్త కొత్తగా ఓపెన్ అప్ అవుతుంది, దాన్ని మీరు పాజిటివ్గా ఉండి తీసుకోవడం అనమాట. ఓకే, దానికి సంబంధించి అందుకే ఇక్కడ క్లారిటీ ఏంటి అని అంటే వేరే వాళ్ళతో దానికి డిస్టర్బెన్స్గా ఉండకుండా మీకు నచ్చింది మీరు చేయడం అనేది కూడా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమందికి మీలో ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి స్పెషల్లీ టీచింగ్, లేకపోతే like law kind of thing, కోర్టులో పోలీస్కి ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? దానికోసం ఏదైనా ట్రై చేస్తూ ఉంటే గనుక కన్ఫ్యూజన్లో ఉండకండి, అది వస్తుందో రాదో తర్వాత సంగతి. మీరు ట్రై చేయాలని ఉంది కంపల్సరీ, ఒక అటెంప్ట్ అనేది చేస్తే బెస్ట్ అనిపిస్తే కంపల్సరీ అటెంప్ట్ చేయండి. అన్నెసరీ కన్ఫ్యూజన్లో మాత్రం ఉండకండి. ఎనీవే కన్ఫ్యూజన్ నుంచి అయితే మీరు బయటకు వస్తున్నారు, బట్ ఇక్కడ దానికి సంబంధించి కూడా ఉంది, అటెంప్ట్ చేయాలి అని అంటే జస్ట్ చేసేసేయండి అన్నది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో దానికి సంబంధించి కూడా మంచి ఆపర్చునిటీ వచ్చేది ఉంది, మంచి అథారిటీ పొజిషన్లో ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. మీరు ఇప్పటి వరకు ట్రై చేసి ఆల్మోస్ట్ రీచ్ అవ్వలేదని గివ్ అప్ ఎనర్జీలో ఉంటే అలా గివ్ అప్ చేయకూడదు, ముందుకు వెళ్ళాలి, ఇంకొకసారి ఛాన్స్ తీసుకోవాలి, కన్ఫ్యూజన్లో ఉండకూడదు అన్నది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో న్యూ ఆపర్చునిటీస్ కూడా మీకు స్పెషల్లీ గవర్నమెంట్ దానికి సంబంధించి కూడా వచ్చే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఇక్కడ the lovers కార్డ్తో మనకు లైఫ్ చాలా చాలా ప్యాషన్ మీకు, స్పెషల్లీ కనెక్షన్స్కి సంబంధించి, రిలేషన్షిప్స్కి సంబంధించి మంచి ఇంప్రూవ్మెంట్ అనేది చూపిస్తుంది. సోల్ కనెక్షన్ ఇది వచ్చేసి ఆల్రెడీ మీరు ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నారు, మ్యారీడ్ పర్సన్ మీ పర్సన్తో ఇలా ఉన్నారు అని అంటే వాళ్ళకి చాలా చాలా బ్యాలెన్స్ అనేది, మళ్ళీ ఆ ప్యాషన్ అనేది ఇగ్నైట్ అవ్వడము, ఒకరినొకరు అర్థం చేసుకోవడము, కంపాటబిలిటీ అనేది ఇంప్రూవ్ అయ్యేది కూడా మీరు ఈ మంత్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మీరు సింగిల్ కంప్లీట్లీ మిమ్మల్ని మీరు సింగిల్గా చూస్తారు అని అంటే మీకు కొత్త పర్సన్ లేకపోతే కొత్త ఫ్రెండ్షిప్ లాంటిది ఏదో ప్యాషన్ అనేది మీ లైఫ్లో ఓపెన్ అప్ అవుతున్నట్లు చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, మీకు సంబంధించి మీ లైఫ్లో ఎవరైనా ఇంతవరకు డెసిషన్ తీసుకోలేదు, ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు అని అంటే అలాంటి దానికి సంబంధించి కూడా మీరు క్లారిటీ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ఈ మంత్లో. Okay, exploration, Two of Wands, definitely different different ప్లేసెస్కి వెళ్ళాలి, లేకపోతే కొత్తగా ఏదైనా ట్రై చేయాలి, ఈ ఆలోచన ఉంది. బట్ స్టక్ అయిపోయి జస్ట్ ఊరికే ఆలోచనలోనే ఉన్నట్లుంది, ఇంకా యాక్షన్లో పెట్టట్లేదు అనమాట. సో ఇది యాక్షన్ టైం కాబట్టి చిన్న ప్లేస్ మీరు ఏదో ట్రావెల్ కదా అని చెప్పేసి ఏదో దూరం వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ మీరు ఉన్న ప్లేస్ నుంచి ఒక చిన్న అడ్వెంచర్ లాగా బయటికి వెళ్ళడం కూడా బెస్ట్. లైక్ మీరు ట్రై చేయండి, ట్రై చేయడం, రైట్? సో అలాంటిది ఏదో ఉంది చేయాలనుకుంటున్నారు, బట్ ఈవెన్ ఏదో ఫియర్ వల్లనో లేకపోతే ఎవరైనా ఏమన్నా అనుకుంటారో అని చెప్పేసి ట్రై చేయట్లేదు. సో యూనివర్స్ దీనికి ఏంటి అని అంటే మీకు ఎక్స్ప్లోర్ చేయాలి, మీకు ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే యాక్షన్ అనేది తీసుకోండి. అన్నెసరీగా దాన్ని హోప్ఫుల్ జస్ట్ ఊరికే పట్టుకొని థాట్ని, ఆ డ్రీమ్ని జస్ట్ ఉండకండి, యాక్షన్ తీసుకోండి అన్నట్లు కూడా చూపిస్తుంది. స్పెషల్లీ ఇది అడ్వెంచర్స్కి సంబంధించి, స్పెషల్లీ ఇది మీ కెరియర్కి సంబంధించి, స్పెషల్లీ ఇంకా ఇది మీరు ఏదైనా కొత్తగా ట్రై చేయాలి మీ లైఫ్లో అని చెప్పేసి అనుకుంటే దాంట్లో కోసం అనమాట. అలాంటి ఆపర్చునిటీ వస్తుంది, థింక్ చేయకుండా యాక్షన్ అనేది తీసుకోండి అని చెప్పేసి చూపిస్తుంది. ఓకే, స్ట్రెంగ్త్ ఇంకా అఫ్కోర్స్ ఇది అన్నిటికీ ఇన్ని చేంజెస్ వస్తుంది అని అంటే దీని ఈ ఓల్డ్ ప్యాటర్న్స్ నుంచి, ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి. మిమ్మల్ని మీరు మళ్ళీ పాజిటివ్గా కంప్లీట్లీ చేంజ్ చేసుకోవాలి. మీ రియల్ సెల్ఫ్కి బయటికి రావాలంటే అంత ఈజీ అయితే కాదు, స్ట్రెంగ్త్ అయితే డెఫినెట్లీ అవసరమే. సో కాబట్టి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే కరేజియస్గా ఉండండి, పేషెన్స్తో ఉండండి, ముందుకు వెళ్ళండి. ఏదైనా సరే పాజిటివ్ హోప్ అనేది, పాజిటివిటీ అనేది మీరు రిసీవ్ చేసుకుంటారు, అవుట్కమ్ కూడా పాజిటివ్గా ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటి అని అంటే ఈగోయిస్టిక్ బిహేవియర్ ఫైర్ సైన్స్కి నెగిటివ్. అఫ్కోర్స్ నేను అదే అన్నాను, రైట్? పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్గా కూడా ఉంటుంది, రెండు ఉండాల్సిందే బ్యాలెన్స్, రైట్? సో ఫైర్ సైన్స్కి ఒకటి ఏంటి అని అంటే మూడు సైన్స్కైనా సరే కొంచెము ఈగోస్టిక్ నేచర్లో అలా ఉంటుందన్నమాట. కొంచెం ప్లస్ ఉంటుంది కొంచెం. ఓకే, అంటే ఏంటంటే వాళ్ళకి అంబిషన్స్తో ఉంటారు, అంత చేయగలుగుతారు కాబట్టి నమ్మకం, కాన్ఫిడెన్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. బట్ కొన్ని కొన్నిసార్లు అదే ఒక రకమైన ఈగో లాగా వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కాబట్టి ఈ టైంలో యూనివర్స్ నుంచి కూడా మీకు మెసేజ్ ఏంటి అని అంటే డెఫినెట్లీ చాలా పాజిటివ్ చేంజెస్ చూస్తున్నారు, చాలా థింగ్స్ మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో కాబట్టి ఏమవుతుందంటే ఈగో అనేది కూడా బిల్టప్ అవ్వడము న్యాచురల్, రైట్? సో కాబట్టి యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే మీరు ఆ ఈగోయిస్టిక్ బిహేవియర్స్ని, ఆ నెగిటివ్ క్యారెక్టరిస్టిక్స్ని ఏదైతే ఉందో దాన్ని సప్రెస్ చేసుకొని ఉండాలి. ఏదైనా సరే మీరు చేసినా అది మీ యూస్ కోసమే, అది ఏదైనా మెయింటైన్ చేసినా మీకు హెల్ప్ అయ్యేలాగే ఉండాలి, కానీ వేరే వాళ్ళని తక్కువ పెట్టేలాగా ఉండకూడదు. సో ఆ నెగిటివ్ నేచర్ని, ఆ యానిమలిస్టిక్ నేచర్ మీద ఏదైతే ఉందో దాన్ని సప్రెస్ చేసేసి, దాన్ని కంట్రోల్ చేసేసి మీరు ముందుకు వెళ్ళిపోండి అన్నది కూడా మీకు ఒక మెసేజ్ అనమాట. సో మీకు ఈ మంత్లో నెగిటివ్ థింగ్ వచ్చేసి ఏంటి అని అంటే మీ నెగిటివ్ సైడ్, ఈగోయిస్టిక్ సైడే మీకు ప్రాబ్లం కాజ్ చేయడం. అంటే నాకు అంతా తెలుసు, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, నేను ఇది అని చెప్పి పొగరులాగా అయిపోవడం, రైట్? అది కొంచెం మీకు ఆబ్స్టికల్ అనమాట. సో ఆ యానిమలిస్టిక్ నేచర్ని మీరు కొంచెం కంట్రోల్లో పెడితే బెస్ట్. ఓకే, సో అది మీకు కొంచెం ఆబ్స్టికల్ ఇక్కడ. అండ్ ఫైనల్లీ యూనివర్స్ నుంచి ఇక్కడ ఏంటి అని అంటే మీరు డెఫినెట్లీ ఈ మంత్, ఈ సీజన్ ఎండ్ అయ్యేలోపు సక్సెస్ రీచ్ అవుతున్నారు, రికగ్నిషన్ రీచ్ అవుతున్నారు, పీపుల్ మిమ్మల్ని నోటీస్ చేస్తున్నారు, ప్రమోషన్స్ లేకపోతే శాలరీ ఇంక్రీజ్ అవ్వడము. ఇక్కడ మోర్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే ఇప్పుడు ఓ ఈ పర్సన్ ఇదా అని చెప్పేసి తెలుసుకునే టైం అనమాట. సో అది మీకు ఇక్కడ ఈ టైంలో హెల్ప్ అవుతుంది. ఓకే, సో మీరు సక్సెస్ అనేది రీచ్ అవుతున్నట్లు కూడా చూపిస్తుంది డెఫినెట్లీ. ఇది కూడా చాలా ట్రై చేసిన తర్వాత, అండ్ స్పెషల్లీ ఆర్టిస్టిక్ ఫీల్డ్లో ఎవరైనా ట్రై చేస్తుంటేను, క్రియేటివ్ ఫీల్డ్లో ఎవరైనా ఉంటేను మీకు రికగ్నిషన్ వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉందన్నట్లు కూడా చూపిస్తుంది. Okay, so keep following మీ ప్యాషన్ని మీరు ఫాలో అవుతూ ఉండండి అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఒక మెసేజ్. అండ్ ఇక్కడ ఇంకోటి నేను ఇక్కడ ఏం మెన్షన్ చేయాలంటే ఇది నేను సాజిటేరియస్ గురించి మాత్రమే చెప్పట్లేదు, సీజన్ మనం ఉన్నది అది, ఇది ప్రతి ఒక్కరికి మీరు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు కలెక్టివ్గా. ఓకే, సో ఎంత అడ్వాంటేజ్ సీజన్ తీసుకుంటే మీకు అంత బెస్ట్ అని రీడింగ్ అనమాట. ఓకే, I hope మీకు అది క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది నేను సీజన్ గురించి మాట్లాడుతుంటే ఆ సైన్ గురించి ఒక్కటే మాట్లాడుతున్నానేమో అని చెప్పేసి అనుకుంటారు, అందుకనే. ఓకే, సో చూద్దాము ఇంకా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ డిసెంబర్ మంత్లో.
ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటి ఇక్కడ మనకు సాజిటేరియస్ దాంట్లో అంటే మ్యూటబుల్ సైన్. ఓకే, మ్యూటబుల్ సైన్ అంటే ఈజీగా అడాప్ట్ కూడా అయిపోతారు ఏదైనా సిచ్యువేషన్కి. బట్ కొన్ని కొన్నిసార్లు ఏంటి అంటే చేంజింగ్ ఎబిలిటీ కూడా చాలా టూ మచ్ ఉంటుంది. డెసిషన్స్ తీసుకున్నప్పటికీ అది ఒక రోజు ఉండి నెక్స్ట్ డేకి వచ్చేసరికి ఓ ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పి ఆ డెసిషన్ మర్చిపోవడం అనమాట. సో మ్యూటబుల్ సైన్స్లో ఇది కొంచెం డిసడ్వాంటేజ్, అంటే ఈజీలీ డెసిషన్ అనేది చేంజ్ అవ్వడం, ఈజీలీ మైండ్ అనేది చేంజ్ చేయడం మీరు నోటీస్ చేయొచ్చు అనమాట. సో కాబట్టి కొంచెం మీరు దాన్ని కూడా ఫోకస్ చేస్తే బెస్ట్. లైక్ మీకు కరెక్ట్ డెసిషన్ అనిపించింది అని అంటే దానికి స్టిక్ అయి ఉండడము, మళ్ళీ ఫాల్ బ్యాక్, మళ్ళీ వెనక్కి వెళ్లకుండా ముందుకు వెళ్ళడము కొంచెం ఇంపార్టెంట్ అనమాట. సో అది కూడా మీరు నోటీస్ చేయొచ్చు. డెసిషన్స్ చేంజ్ కావడము, చాలా తొందర తొందరగా డెసిషన్ చేంజ్ కావడం, చాలా చాలా తొందరగా మీకు ఓ ఇది కరెక్ట్ కాదేమో కన్ఫ్యూజ్ అయిపోవడం కూడా కొంచెం వచ్చే ఛాన్సెస్ ఉంది. బట్ ఎనీవే ఇక్కడ కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ఉంది కాబట్టి అది క్లారిటీ అవుతుంది, బట్ అది నెగిటివ్ ఆస్పెక్ట్లో కొంచెం ఉంటుంది అనమాట. ఓకే, గోయింగ్ ఫార్వర్డ్, ఇది నాకు తెలిసి ఈ సీజన్ కూడా వచ్చింది రైట్, స్కార్పియో కూడా వచ్చింది అనుకుంటా. Wonders, fulfilment, one more universe, abundance. So మీరు ఇంకా ఈ సీజన్లో ఈ డిసెంబర్ మంత్లో ఇంకా ఏం రిసీవ్ చేసుకోబోతున్నారు అని అంటే ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది. అంటే ఇంక ఇప్పుడు ఏం పని చేసినా సరే ఆల్రెడీ చెప్పాను రైట్, హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఇంకా ఫైనల్లీ నేను రీచ్ అవ్వాలనుకుంది, నేను ఇక్కడ రీచ్ అయ్యాను, చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించే టైం అనమాట. అంటే ఇక్కడ మీకు ఫ్రూట్ఫుల్ అనిపిస్తుంది అనమాట. మీరు పడిన కష్టాలకి ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేసిన అవుట్కమ్స్ అన్నీ రాబోతున్నాయి, దానికి రిజల్ట్ అనేది మీరు చూస్తారు, హ్యాపీనెస్ అనేది వస్తుంది అన్నట్లు కూడా మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అంటే ఫైనల్లీ మీరు నాటిన విత్తనాలు ఇప్పుడు లైక్ ఫ్రూట్ని ఇస్తుంది అని చెప్పేసి చెప్పడం లాంటిది అనమాట. సో మీకు ఫుల్ఫిల్మెంట్ వస్తుంది, సక్సెస్ అనేది రీచ్ అవుతారు. అదొకటే కాదు, ఇక్కడ అబండెన్స్ ఇంకా వండర్స్ చూపిస్తుంది అని అంటే డెఫినెట్లీ అబండెన్స్ రిసీవ్ చేసుకుంటారు, గ్రోత్ బాగుంటుంది, మనీ పరంగాను, రిలేషన్షిప్లో సాటిస్ఫాక్షన్ పరంగాను, లేకపోతే మీకు వర్క్లో గ్రోత్ పరంగాను, ఏదైనా సరే మీకు అబండెన్స్ అనేది వస్తుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. అంటే మళ్ళీ మనం ఇక్కడ ఏంటి అని అంటే ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది రైట్ అబండెన్స్ అనేది. సో మీ సిచ్యువేషన్ ప్రకారంగా మీరు ఎక్కడున్నారో దాని ప్రకారంగా అబండెన్స్ అనేది రిసీవ్ చేసుకుంటారు అన్నట్లు ఒక మెసేజ్. అండ్ వండర్స్ కూడా వస్తుంది. ఈ వండర్స్ కొంతమందికి వేరే ప్లేస్కి వెళ్ళడం అయి ఉండొచ్చు, ట్రావెల్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే sudden unexpected messages from different people అయి ఉండొచ్చు. ఇంకా సంథింగ్ అడ్వెంచరస్, రైట్? ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ విధానంగా ఈ వండర్స్ అనేది మీరు మీ లైఫ్లో రిసీవ్ చేసుకుంటారు అని చెప్పి మీకు ఒక మెసేజ్. అండ్ ఇక్కడ ఇంకో లాస్ట్ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి గోయింగ్ ఫార్వర్డ్, మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్తూ ఉన్నారు, ఆగట్లేదు, స్టాగ్నేషన్ అనేది లేదనమాట. అంటే స్టక్ అయిపోయి లేరు, ముందుకు వెళ్తూనే ఉంటారు, దీని నుంచి బయటికి వస్తారు అని చెప్పేసి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. సో మీరు ఏదైనా ఇప్పుడు ఎంత ఇదే ఉంది ముందుకు వెళ్ళట్లేదు అని అంటే కనుక లేదు, మీరు సన్ సైడ్ వెళ్తున్నారు, మీరు పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు, మంచి గ్రోత్ అనేది, అబండెన్స్ అనేది మీరు మీ లైఫ్లో రిసీవ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయ్యింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.